ఇక్కడ ఇంకొక వార్త ఉంది. డోలో ట్యాబ్లెట్లా చాక్లెట్లా అంటూ ఐదేళ్లలో మూడు వందల యాభై కోట్ల ట్యాబ్లెట్ల అమ్మకాలు. వారే వాహ్! ఈ dolo 650 అయితే అంటే ఇది పారాసిటమాల్ పేరు మీద ఫేమస్ అయింది అయితే కేసీఆర్ నోట్లకించే కరోనా టైంలో అందరికీ యాదికి. ఆ ఇంట్లో కూడా పారాసిటమాలే ఉంటుంది. డోలో అంటే మీ అందరికీ ఎరక కదా. సో ఆ dolo 650 ఏ ప్రాబ్లం వచ్చినా dolo 650 అనేది ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఇది బుడ్డ పిల్లగాని కాడికెళ్ళి చెప్తారు, జర్రంత ఏదైనా ఉంటే డోలో వేసుకోరని చెప్తారు. కానీ కరోనా తర్వాత ఎవరో ఎందుకు మా అమ్మ దాకానే, మా అమ్మ అరవై ఐదేళ్ళు ఉంటుంది, మా అమ్మకు కూడా జనరల్గా అంటే పేర్ల అంటే వ్యవసాయం చేస్తారు కదా, వాళ్ళకి ఈ పేర్లు వేరే టాబ్లెట్ ఏది గుర్తుండదు. వేరే వాళ్ళు పది రకాల టాబ్లెట్లు మింగినా షుగర్ బీపీ ఏది మింగినా ఆ పేర్లు తెలివై. కానీ డోలో అనేది వాళ్ళకు అట్లా మైండ్లకు ఎక్కింది, ఎక్కిచ్చిర్రు అట్లా, అంత మంచి దందా దీంది. కరోనా తర్వాత విపరీతంగా పెరిగిన dolo 650 వాడకం చెప్పలే, కరోనా నుంచి దాని పేరు మారిపోయింది. dolo 650 అంటే అది చాక్లెట్లు అయిపోయినాయి అవి. నెత్తినొచ్చినా జ్వరం వచ్చినా ఇష్టం ఉన్నట్లు మింగేస్తున్న జనం, అతిగా వాడితే లివర్ కిడ్నీలు దెబ్బతింటాయంటున్న డాక్టర్లు, క్యాడ్బరీ జెమ్స్ లెక్క డోలోను వాడేస్తున్న భారతీయులు అంటూ సోషల్ మీడియాలో ఓ డాక్టర్ పోస్టు క్షణాల్లోనే వైరల్. క్యాడ్బరీ చాక్లెట్లు అవి ఏంటో చూడు, జెమ్స్ జెమ్స్ తిన్నట్టే. జర్రా ఏమన్నా అయితే డోలో, ఏమో డోలో వేసుకోకపోయినా అని చెప్పేస్తారు ఇంట్లో ముసలోళ్ళు కూడా. సింపుల్ అయిపోయింది డోలో టాబ్లెట్లు. జ్వరం వచ్చినా తలనొచ్చినా ఒంట్లో కాస్త నలతగా అనిపించినా సరే dolo 650 టాబ్లెట్ మింగడం భారతీయులకు అలవాటుగా మారిందని డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత డోలో వాడకం విపరీతంగా పెరిగిపోయిందని చెప్తున్నారు. ఈ టాబ్లెట్ అమ్మకాలు గతంలో కంటే రెట్టింపు అయినట్లు ఆ కంపెనీ గణాంకాలు వెల్లడిస్తున్నాయని అన్నారు. అయితే సాధారణ పరిస్థితుల్లో డోలో ప్రమాదకరం కాకపోయినప్పటికీ అతి వాడకం అనేక అనర్థాలకు దారితీసే అవకాశం ఉందని డాక్టర్లు హెచ్చరించారు. శరీరంలో ఏ అస్వస్థ అస్వస్థతకైనా జ్వరం ఒక లక్షణం. పదే పదే డోలో టాబ్లెట్లు మింగడం వల్ల జ్వరం తగ్గుతుంది కానీ శరీరంలోని అసలు వ్యాధి మరుగున పడుతుందని తెలిపారు. డోలో అతి వాడకం వల్ల దీర్ఘకాలిక రోగాలు లక్షణాలు మరుగున పడిపోయి వ్యాధి నిర్ధారణ ఆలస్యమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారంటూ అతిగా వాడితే లివర్లు కిడ్నీలు అయితే కొట్టేస్తాయట. ఏదైనా అంతే అతిగా వాడితే. అయితే జ్వరం రాగానే మనం డోలో వేసుకుంటే జనరల్గా జ్వరం తగ్గితే మనం ఏమనుకుంటామంటే ఫీవర్ తగ్గిపోయింది కదా ఇంకేంది, సో డోలోనే పనిచేస్తుందేమో అనుకుంటాం. కానీ లోపల ఉండే ఏదన్నా వేరే ఇష్యూ ఉంటే అది మరుగున పడిపోతూ ఉంటుంది, అదంత తొందరగా డయాగ్నోస్ కాదు, దొరకదు. సో తద్వారా ఒకటేసారి బయటకు వచ్చేస్తుంది. అయితే లివర్లు కిడ్నీలు కొట్టేస్తుంది. అతిగా వాడకండి. పక్కగా యాక్చువల్గా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే రా వాడాలి, ఇది పక్కా మనందరికీ తెలుసు. అయితే కొంత వయసు ఉన్నప్పుడు, కొంత గట్టిగా ఉన్నప్పుడు, నువ్వు ఏదో అంటారు కదా రాళ్ళు తిన్నా అరుగుతాయి అన్నట్టు కొంత అది ఉంటుంది. ఆ శక్తి ఉన్నప్పుడు సో అవయవాలు కూడా చాలా బ్రహ్మాండంగా వాటికవి రివైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు ఏదైనా వేసుకున్నా కొంత పనిచేస్తుంది. కానీ ఎట్టెట్లా వయసు తగ్గిపోతా అంటే పెరుగుతూ ఉంటే వడలిపోతూ ఉంటే శరీరం ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చెప్పలేము. ఈ డోలో వేసుకొని అప్పటి మందం తాత్కాలికంగా దాని నొప్పిని తగ్గించవచ్చేమో, కానీ లోపల ఉండే కంప్లీట్ ఇష్యూ ఏదైతే ఉంటుందో ఆ ఇష్యూ మరి బయటికి రాకుండా మరుగున పడిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి తగ్గుతుంది కదా అని ఇది వాడుకుంటూ పోతారు. చాలామంది చేసేది తప్పదే. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఏదన్నా నీకు ఒక ప్రాబ్లం వస్తుందంటే అది తగ్గుతూ ఉంటే మనకు అనిపించేది అది వేసుకుంటే పోతుంది కదా కానీ దాన్ని వాడడం మొదలు పెడతా ఉంటాం. దాని ద్వారానే ఎంతోమందిని, మైకేల్ జాక్సన్తో సహా ఎంతోమందిని, ఈ యొక్క ఈ సంబంధం ఈ ఇదని చెప్పట్లే, మైకేల్ జాక్సన్ చనిపోయింది కూడా పెయిన్ కిల్లర్స్తోనే, తెలుసా మీకు అది?
ఈవెన్ మైకేల్ జాక్సన్, ప్రపంచ ప్రఖ్యాత డాన్సర్ కూడా ఆయన ఎక్కువ పెయిన్ కిల్లర్ తీసుకోవడం వల్ల వివిధ రకాల ఇబ్బందులు వచ్చి శారీరకంగా ఆయన ఖతమైపోయింది ఆయన పరిస్థితి. అట్లనే ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడొద్దనేది ఒక లెక్క అయితే, ఏదైనా అవసరమైతేనే ప్రిస్క్రైబ్ చేస్తే డాక్టర్ రాసిస్తేనే వాడడం అనేది పర్ఫెక్ట్, అది కరెక్ట్.